Hi friends, welcome to Homefoods9. మనం వెయిట్ పెరగకుండా ఉండాలంటే ఆయిల్ ఫుడ్స్ తగ్గించి జీర్ణక్రియను మెరుగుపరిచే ఫుడ్స్ తీసుకోవాలి. నేను చూపించబోయే ఈ జావా జీర్ణక్రియను మెరుగుపరచడమే కాకుండా మన గుండె ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ముందుగా హాఫ్ కప్పు జొన్నలు తీసుకుని బాగా కడిగి నైట్ అంతా నానబెట్టుకోండి, లేదా 6 నుంచి 8 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. నానిన తర్వాత వాటర్ మొత్తం తీసేసి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇది నిలవ ఉండదు ఈ పిండి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవటానికి, కాబట్టి ఆరబెట్టాల్సిన అవసరం లేదు. ఒక కప్పు పిండికి 4 కప్పుల నీళ్లు సరిపోతాయి. ఎసరు తెరల కాగుతున్నప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో ఒక కప్పు పిండి తీసుకుని ఒక కప్పు వాటర్ వేసి బాగా కలపాలి. కలిపి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని తగినంత సాల్ట్ వేసి గెరిటతో తిప్పుతూ ఈ పిండి మొత్తం వేసేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఉండకట్టే ఛాన్స్ ఉంటుంది, కాబట్టి పిండి వేసేటప్పుడు ఖచ్చితంగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఈ పిండి మొత్తం ఒక పావు గంట ఉడికించుకుంటే చిక్కబడిపోతుంది. చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చి మూత పెట్టి వదిలేయండి. ఒక 4 గంటల తర్వాత ఇలా చిక్కబడుతుంది జావా. ఎక్కడైనా ఉండలు ఉంటే వాటిని చిదిమేసుకోండి. చిదిమేసుకున్న తర్వాత చిక్కటి మజ్జిగ చేసుకుని ఇందులో కలుపుకోవాలి. ఈ ఉండలన్నీ చిదిమేసుకున్న తర్వాత ఒక కప్పు చిక్కటి మజ్జిగ వేసుకుని అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. జావ మీకు బాగా చిక్కగా అనిపిస్తే మజ్జిగ కొంచెం పలచగా చేసుకుని కలుపుకోండి. నైట్ జొన్నలు నానబెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ చేసుకుని 9 to 10 కల్లా 1-2 గ్లాసుల జావ తాగి కీరా, క్యారెట్ ముక్కలు తిన్నారంటే మీకు బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని హెల్దీ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పిండితో జొన్న పిట్టి ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నా ఛానల్లో అవైలబుల్గా ఉంది.